చెప్పరా.
నా పేరు రాథోడ్ కాశీనాథ్ సార్, ఎంపీపీఎస్ వెంకటాపూర్. అయితే ఏమైందంటే మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ పెట్టడానికి తెచ్చిర్రు. అయితే పప్పు అన్నము తీసుకొచ్చింది, ఆయన పెట్టేసినాము. పెట్టి పెట్టి ఒక 10-20 నిమిషాలు కూడా కాలేదు, పిల్లలకు వామిటింగ్స్ అయింది. వామిటింగ్స్ కాగానే నేను ఆటో వాళ్ళకి మాట్లాడినాం, మాట్లాడి తీసుకొచ్చినాం సార్.
ఇప్పుడు ఎలా ఉంది పిల్లలు?
పిల్లలు అయితే బాగున్నారు సార్, ఇప్పుడైతే మంచిగా ఉన్నారు. మరి దేవుని దయ వల్ల నాకు మన పిల్లలకైతే ఏం కాలేదనిపిస్తుంది. ఇప్పుడైతే మంచిగా ఉన్నారు. వాళ్ళైతే ఇంటికాడ వాళ్ళు ఆమె ఏమంటే కిచెన్ షెడ్ ఇస్తేనే నేను వండుతా అంటది. అందుకోసమే నేను ఇప్పుడు ఈ ప్రాబ్లం జరిగింది సార్. నేను ఇప్పటి నుంచే చెప్తున్నా, ఇంటికాడ వండొద్దు, ఈడనే వండాలని చెప్తున్నా. ఆయన కూడా ఇంటికాడ వండుకొని తెస్తున్నారు, దాంట్లో ఏం పెట్టుకొని వస్తున్నారో తెలియదు, ఏం తెలియదు. మనకి ఈడ మన సమక్షంలో వండితేనేమో మనం ఏం వండుతున్నారు ఏం చేస్తున్నారు మనకు తెలుస్తుంది. అది ఏమైతుందంటే ఇంటికాడ వండడం వల్ల
సార్.
ఒక 15 నిమిషాలు ఆగితే అందరు చూసుకోవచ్చు.
సార్.
పిల్లలని ఇక్కడే ఉంచాము, మీ దగ్గరనే ఉంచుతాం పిల్లలు. ఒక 15 నిమిషాలు ఆగండి.
సార్, ఎంతమంది ఉన్నారు పిల్లలు?
18 మంది.
18.
18 మంది ఉన్నారు అంతే. ఓకేనా అమ్మా? ఒక 15 నిమిషాలు ఆగితే పిల్లలు మీ దగ్గరనే ఉంచుతాం. కూర్చో కూర్చో, నువ్వు టెన్షన్ పడకు, కూర్చో. ఏం కాదు, మీ మనమనికి ఏం కాలేదు, ఓకేనా?
కొంచెం స్మెల్ వచ్చిందని చెప్పేసి కంప్లైంట్ చేసిండ్రంట. అయినా కూడా ఏం కాదు తినమని చెప్తే తిన్నారు కొంతమంది. 40 మంది పిల్లలు, 42 మంది పిల్లలు ఉంటే అక్కడ ఒక 20 మందికే ఇట్లా సిమ్టమ్స్ వచ్చినాయి. కడుపులో మంట, తర్వాత వామిటింగ్ అయితే తీసుకొని వచ్చారు. లూజ్ మోషన్స్ కూడా ఎవరికి లేవు. అబ్జర్వేషన్లు పెట్టమని చెప్పినాము. మళ్ళీ ఫర్దర్ వామిటింగ్ ఏం లేదు ఎవరికి కూడా, మంట కూడా తగ్గిపోయిందని చెప్పిండ్రు అందరూ. అయినా సరే సాయంత్రం వరకు అబ్జర్వేషన్లు పెట్టి అన్ని కండిషన్ మంచిగుంటే పంపమని చెప్పినాము. మిగతా 20 మంది పిల్లలకు కూడా మళ్ళీ ఏమైనా సిమ్టమ్స్ అయితే ఏమో చూడమని వాళ్ళ ఎంఈఓ గారికి మరి టీచర్కి చెప్పినాం. ఒకవేళ వాళ్ళకి ఏమైనా సిమ్టమ్స్ వస్తే వాళ్ళని కూడా అడ్మిట్ చేయమన్నాం. అందరు సేఫ్గా ఉన్నారు. Only anxiety, out of anxiety parents అందరూ ఇక్కడ వచ్చి గొడవ పెడతా ఉన్నారంటే తర్వాత పిల్లల కండిషన్ అయితే నథింగ్ టు వరీ. అక్కడ గతంలో ఒక ఐసిడిఎస్ పెచ్చులు కూలి కూడా ఇన్సిడెంట్ జరిగింది. దాని తర్వాత ఇప్పుడు కొత్తగా అంగన్వాడీ భవనాన్ని కొత్త ప్రతిపాదనలు పెట్టి కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేస్తున్నాం. మళ్ళీ అక్కడ ఏమైందంటే కిచెన్ షెడ్ కంప్లీట్ కాక అది కొంచెం ఇబ్బంది పడి ఇంట్లో వంట చేసుకొని వస్తూ ఉన్నారని చెప్తే అందరికీ ఆమెకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మధ్యాహ్న భోజన పథకం ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళందరికీ ఇక్కడనే మెనూ ప్రకారం వంట వండాలి. ఆ తర్వాత టాయిలెట్స్ అవన్నీ ఇన్కంప్లీట్ కంప్లీట్ చేయమని చెప్పినాం. త్వరలో 3-4 రోజుల్లో పెయింట్ వేసి ఇస్తామని చెప్పారు.
దానికి అవసరమైన సిలిండర్లు అవి కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పినాం. మెనూ ప్రకారము ఎంతమంది పిల్లలు ఉన్నారో, వారికి ఏమేమి ఆహారం పెట్టాలో దాని ప్రకారం స్కూల్లోనే హెడ్ మాస్టర్ సూపర్విజన్లో వంట వండి పెట్టాలని. ఎంఈఓ గారికి ఇంకోటి, కొన్ని తాండాలలో అక్కడక్కడ పిల్లలు 15-20 మంది పిల్లలు ఉండడం వల్ల ఇంట్లోనే వండుకొచ్చి పెడతా ఉన్నామని చెప్తా ఉన్నారు. అట్లాంటి చోట్ల కూడా అయినంత మట్టుకు హెడ్ మాస్టర్ సూపర్వైజన్లో అక్కడ వచ్చి వంట వండి మెనూ ప్రకారం భోజనం, మధ్యాహ్న భోజనం పెట్టాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అన్ని స్కూళ్ళకు కూడా స్కూల్లో ప్రిమిసెస్లోనే వంట వండాలని చెప్పడం జరిగింది.
డాక్టర్ గారు ఏమన్నారు సార్?
ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేస్తాం.
డాక్టర్ ఏమన్నారు సార్? పిల్లల విషయం డాక్టర్.
డాక్టర్ కూడా చెప్పాడు, నేను ఒక డాక్టర్నే కదా, నేను పర్సనల్గా పోయి చూసినా కదా నేను. నీడ్ not worry. తల్లిదండ్రులకు కూడా అష్యూరెన్స్ ఇచ్చినాం. ఇప్పుడే ఎలాంటి ఎవరు కూడా డేంజరస్ కండిషన్లు ఎవరు లేరు. వచ్చినప్పటికీ ఇప్పటికీ సిమ్టమ్స్ కూడా తగ్గిపోయినాయి, కడుపు నొప్పి తగ్గిపోయింది, ఎవరికి మళ్ళీ ఫర్దర్ వామిటింగ్స్ కాలేదు. కాబట్టి they are safe. అయినా సరే ఇంకొక 4-5 అవర్స్ వరకు అప్పుడు అబ్జర్వేషన్లో పెట్టి మళ్ళీ అన్ని వాళ్ళ సిమ్టమ్స్ ఏమి అన్ని సబ్సైడ్ అయిపోయినాయి. మళ్ళీ ఒకవేళ ఏమైనా ఫర్దర్ ప్రాబ్లమ్స్ ఉంటే ఉంచుకుంటారు, లేదంటే అందరినీ కూడా డిశ్చార్జ్ చేసే విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
చెప్తే కూడా సార్ వాళ్ళు ఊకోండి అని ఇట్లా నోరు బెదిరించారట సార్.
బెదిరించిందంట ఆయా, బెదిరించిందంట, అన్నం పెడతామే బెదిరించిందంట, సప్పుడే ఊకో అని బెదిరించిందంట పాపలకి.
మేడం తినంగానే అందరు వామిటింగ్ చేసేసిరంట మేడం. పిల్లలు ఎప్పుడు కూడా ఫుడ్ మంచిగా పెడతలేరు అని చెప్తారు మేడం. ఇంటికి వచ్చి కూడా ఇప్పుడు స్టడీ మంచిగా ఉన్నప్పుడు ఫుడ్ మంచిగా పెడతలేరు.
ఒకప్పుడు స్టడీ మంచిగా లేకుండే, ఇప్పుడు స్టడీ మంచిగా ఉందంటే ఫుడ్ మంచిగా ఉంటలేదు. అప్పుడు ఫుడ్ కూడా సరిగ్గా ఉండకపోయేది.
అది కూడా ఆమె ఇంటికాడ వండుకొని తెచ్చి పెడుతుంది, స్కూల్లో
పోనీలే అని ఎందుకంటే
ఒకరొకరు మాట్లాడరు, ఒకరొకరు మాట్లాడరు.
అండది.
యాక్షన్ తీసుకుంటామమ్మా. స్కూల్లోనే వంట జరుగుతుంది. అది కూడా మీరు ఎవరైనా పేరెంట్స్ వచ్చి రోజు చూడొచ్చు. రోజు ఒకరు వచ్చి ఎట్లా వంట చేస్తున్నారు కూడా మీరు
నేను ప్రతిసారి వెళ్తా మేడం, ప్రతిసారి వెళ్తా.
లేదు, ఖచ్చితంగా వంట స్కూల్లోనే జరుగుతుంది.
మీటింగ్ ఉందంటే కూడా వెళ్తా నేను.
ఆ లాక్ వేసిన రూమ్ కూడా ఓపెన్ చేస్తాం.
మొత్తం మాడిపోయిన అన్నం పెడతారు మేడం. 2 సార్లు పోయినా నేను, మొత్తం ఇట్లా నల్లగా అవుతుంది అన్నం కూడా.
లేదు, మనం ఎంక్వైరీ చేస్తున్నాము. ఖచ్చితంగా యాక్షన్.
మేడం
మేడం, పరిస్థితుల్లో పిల్లల్ని న్యాయం చేసేటట్టే చూడండి మేడం.
ఆమె వంట చేసి
మీరు
ఆమె వండి పెట్టినా కూడా
ఇంతకు ముందు గుట్ల అంగన్వాడీ విషయంలో గుట్ల అయింది మేడం. ఇట్లనే కలెక్టర్ మేడం గుట్ల ఇచ్చినాం, ఏం యాక్షన్ లేదు మేడం. మీరు దయదలిచి మీరు యాక్షన్ తీసుకున్నారని చెప్తున్నాం మేడం.
మేడం,
ఇక మీ
తీసుకోవాలి మేడం. వాళ్ళు వండేటోళ్ళు కంపల్సరీ ఆడ స్కూల్లో వండి పెట్టేటట్టు చూడాలి.
మేడం ఒక 1 ఇయర్ ముందు ఒక మేడం 1 ఇయర్ బ్యాక్ అంగన్వాడీ కూలిపోయింది మేడం, పెచ్చులు ఊడిపోయినాయి ఒక ఐటమ్.
ఖచ్చితంగా స్కూల్లోనే వంట చేస్తాం.
అప్పుడు కూడా చెప్పింది మేడం, కొత్త అంగన్వాడీ కొంచెం శాంక్షన్ చేసిన చూడండి. ప్లస్ మన స్కూల్ ముందరనే నిరుపయోగంగా ఉన్న ట్యాంక్ ఉన్నది మేడం, దాంతో యూసేజ్ లేదు మాకు.
ట్యాంకీ ఉన్నది, ట్యాంకీ ఉన్నది లేదు.
విలేజ్లో ఎలాంటి వాటర్ తాగట్లేము, దాన్ని కూడా డిస్మాండిల్ చేయమని ఆర్ఎండి డిపార్ట్మెంట్లో కూడా మేము ఇచ్చినాం మేడం.
అది గుట్ల పెచ్చులు ఊడుతున్నాయి మేడం. దాని ట్యాంకీ గుట్ల ఊడుతున్నాయి.
అది కూడా ఒకసారి కొంచెం.